Qutbullhapur మండల్ దేవేందర్ నగర్ బస్సులో చాలామంది land Mafia ఉన్నారు. దాంట్లో ఒక పొజిషన్లో వచ్చే మంచి ల్యాండ్ గ్రాఫర్ కింద చాలా ఉన్నారు. మండల్ వాళ్ళు తన చేతిలో ఉన్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళు తన చేతిలో ఉన్నారు, అంతకుమించి ఎమ్మెల్యే కూడా తన చేతిలో ఉన్నాడని చెప్పేది ప్రతిదీ జరుగుతుంది. ఈ నా ప్రపంచం నేనే రాజుని, నేనే ఆలోచిస్తే అదే జరగాలని చెప్తూ పేదవాళ్ళని మోసం చేస్తూ ల్యాండ్ మాఫియాగా ల్యాండ్ కబ్జా చేస్తూ గవర్నమెంట్ భూమిని కబ్జా చేసుకుంటూ వెళ్తున్నారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి సంపాదించుకున్నప్పుడు ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ పార్టీలో చేరదామని అందరూ ఆలోచించుకుని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడానికి ట్రై చేస్తున్నారు. దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇలాంటి ల్యాండ్ మాఫియాకి సపోర్ట్ చేయకుండా వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి. వాళ్ళు ఇంతకుముందు ఏమున్నారో ఇప్పుడు ఎంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయని దాని వెనకాల ఎంక్వైరీ చూపించండి. పేదవాళ్ళ పేరు పెట్టుకుని land mafia government land కబ్జా చేస్తూ ముందుకు వెళ్ళిపోయారు. ఇప్పుడు పేదవాళ్ళు రోడ్డుపైకి వచ్చేసారు. వాళ్ళకి ఇల్లు లేదు, ఉండే డబ్బులు కూడా ల్యాండ్ మాఫియాకి ఇచ్చేశారు. మాట పైన వాళ్ళలో మాటల్లో వచ్చేసి ఈ ల్యాండ్కి ఏమీ అవదు, ఏమీ జరగదు, బస్తీ సేఫ్ ఉంటుంది మీకు మీరు చెప్పుకుంటూ మండలి వాళ్ళకి మెసేజ్ చేసుకుంటూ మొత్తం ప్రభుత్వం చేసుకున్నారు. అయినా కూడా ఇప్పుడు వరకు ఒక్క ల్యాండ్ మాఫియాకి పట్టుకోలేదు. ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? మీరు కూడా దాంట్లో బాగా ఉన్నారా? మీకు పైనుంచి ఆర్డర్స్ రాలేదా? చేస్తే కంప్లైంట్ ఎంఆర్ఓ చేయాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా చేయాలి. వాళ్ళు చేయరు, ఎందుకంటే వాళ్ళ డబ్బులు వాళ్ళు దగ్గరికి వెళ్ళిపోయేది కాబట్టి వీడి పేరు తీస్తే వాళ్ళకు పేరు కూడా బయటకు వస్తుంది అని అరెస్ట్ చేస్తలేరు, వాళ్ళపైన కేసెస్ బుక్ చేస్తలేరు. కాంగ్రెస్ గవర్నమెంట్తో ఈ land Mafia యాక్షన్ తీసుకోండి. వాళ్ళపైన గవర్నమెంట్ స్థలం చేస్తే ఏమవుతుందో అది వాళ్ళకి చూపించండి.